Welcome to A P Power News. తుమ్ముపాలలో వైసిపికి షాక్. సుమారు రెండు వందల మంది జనసేనలో చేరిక. అనకాపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. మేజర్ పంచాయతీ అయిన తుమ్మపాల గ్రామంలో సుమారు రెండు వందల మంది యువకులు వైసీపీకి రాజీనామా చేసి జనసేన తీర్థం పుచ్చుకున్నారు. యువ నాయకుడు బొడ్డపాటి రామ్ కుమార్ ఆధ్వర్యంలో వీరంతా మాజీ మంత్రి అనకాపల్లి జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కొరటాల రామకృష్ణ సమక్షంలో చేరారు. వీరికి రామకృష్ణ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీకి పనిచేయాలని పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయకత్వంలో జనసేన పార్టీ అనకాపల్లిలో గెలవడం ఖాయమని అన్నారు. నియోజకవర్గంలో యువత జనసేన వైపు అండగా నిలవడం హర్షణీయమన్నారు. ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ప్రజల నుండి వస్తున్న స్పందన రాబోయే మార్పులకు సంకేతమన్నారు. అలాగే మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ కష్టపడిన కార్యకర్తలకు తగిన గుర్తింపు ఉంటుందని చెప్పారు. అనంతరం ఆ ప్రాంతంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనూహ్య స్పందన లభించింది. రామ్ కుమార్ కు తుమ్మపాలలో మంచి ఫాలోయింగ్ ఉన్న నాయకుడిగా గుర్తింపు ఉంది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కర్రీ బాబీ, పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సార్ ఒక్కసారి
సార్ చిన్న వెనక్కి జరగండి, కొద్ది వెనక్కి జరగండి.
సార్ ఇటు చూడండి సార్, ఒక్కసారి చూడండి సార్.
ఎలా కొరటాల నాయకత్వం, ఎలా కొరటాల నాయకత్వం.
చెయ్యి ఎత్తకండి.
పార్టీ కండుకొన్న ప్రాణాతీతంగా భావించే కార్యకర్తలకు కానీ మేము ఈ రోజు మేము ఈ కలయిక కారణానికి రెండు నిమిషాలు చెప్తూ జాయినింగ్ స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుత రాజకీయాల్లో అందరూ మాట్లాడుకునే రాక్షస పాలన, మరొక పాలన, మరొక పాలన ఇవన్నీ ఒక ఎత్తు అయితే మేము చూస్తున్న కొంత యంగ్స్టర్స్ని పాడు చేసే విధానం కానీ, యంగ్స్టర్స్ డైవర్షన్ కానీ, భవిష్యత్తు ఏ రకంగా పాడవుతున్న కొన్ని విషయాలు మేము గ్రహించి వాటి నుంచి మేము రాష్ట్ర రాజకీయాల్లో పరిణామాలు తెస్తామనేది తెలియదు కానీ ఒక తేటతెల్లని మనిషి అయిన వ్యక్తి వచ్చినప్పుడు మేము చేయాల్సిన బాధ్యతగా మేము కొన్ని నిర్ణయాలు తీసుకోవాలని గ్రహించి మేము ఈ పార్టీలో కలవడం జరుగుతుంది. దీనికి గల కారణం
శ్రీనివాసరావు,
వడ్డపాటి బాబు, వడ్డపాటి బాబు, వడ్డపాటి సత్యనారాయణ, నూకరాజు గారు, తర్వాత
నూకరాజు నూకరాజు ఇటు
కుదిరేటి సూరిబాబు గారు, తర్వాత పెంటకోట జగన్ వైసీపీ నాయకులు, యువ నాయకులు, అదేవిధంగా
జగన్ ఎలా చూడు,
తర్వాత వడ్డపాటి శివ,
బాబు వెనక్కి రండి.
కుదిరేటి సూరిబాబు, కుదిరేటి సూరిబాబు గారు, పార్టీ కండుగొన్న ప్రాణాతీతంగా భావించే కార్యకర్తలకు కానీ మేము ఈ రోజు మేము ఈ కలయిక కారణానికి ఒక రెండు నిమిషాలు చెప్తూ జాయినింగ్ స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుత రాజకీయాల్లో అందరూ మాట్లాడుకునే రాక్షస పాలన, మరొక పాలన, మరొక పాలన ఇవన్నీ ఒక ఎత్తు అయితే మేము చూస్తున్న కొంత యంగ్స్టర్స్ ని పాడు చేసే విధానం కానీ, యంగ్స్టర్స్ డైవర్షన్ కానీ, భవిష్యత్తు ఏ రకంగా పాడవుతున్న కొన్ని విషయాలు మేము గ్రహించి వాటి నుంచి మేము రాష్ట్ర రాజకీయాల్లో పరిణామాలు తెస్తామనేది తెలియదు కానీ ఒక తేటతెల్లని మనిషి అయిన వ్యక్తి వచ్చినప్పుడు మేము చేయాల్సిన బాధ్యతగా మేము కొన్ని నిర్ణయాలు తీసుకోవాలని గ్రహించి మేము ఈ పార్టీలో కలవడం జరుగుతుంది. దీనికి గల కారణం అదేవిధంగా ఇక్కడ ఉద్యమకారులుగా మనకు పరి పరిగణించడం వస్తే పెద్దల ద్వారా కానీ, మా గురువర్యుల ద్వారా కానీ, మా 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 కుటుంబ పెద్దల ద్వారా కానీ, మా అన్నయ్య గారి ద్వారా కానీ మేము తెలుసుకుంది కొణతాల రామకృష్ణ గారు బెల్లం ఉద్యమం బెల్లం ఉద్యమం అయితే కానీ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అది ఉద్యమం అయితే కానీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పెతకంచెట్టి అప్పల నరసయ్య గారి మీద తొమ్మిది ఓట్ల మెజార్టీ అనేది గెలుపోవటం సహజమే. కానీ తొమ్మిది ఓటములు తొమ్మిది ఓట్లు గెలుపులో కావాల్సిన ఓర్పుని, సహనాన్ని, అదేవిధంగా అదేవిధంగా అదే యువతలు ఆ రోజుల్లో విశ్వని విశ్వని వయసుతో సమానంగా తిరిగి మా కొంచెం చిన్న బాబాయ్ గారు కానీ, బొడబా బుదిరెడ్డి సూరిబాబు గారు కానీ, ఇలాంటి మీకు పాత పరిచయాల ద్వారా ఇవన్నీ మేము గ్రహించి మా అన్నయ్య గారి నాయకత్వంలో కూలంకషంగా మేము నిర్ణయం తీసుకుని ఈ రోజు మీ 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 దాంట్లో కలవడం జరిగింది.
జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మీద అపారమైనటువంటి విశ్వాసంతో బొట్టపాటి రామ్ కుమార్ గారు, వారు మిత్రులు, వారి శ్రేయోభిలాషులు చాలామంది గ్రామంలో చాలా కాలంగా వివిధ సేవా కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తులందరూ కూడా వచ్చి జాయిన్ అవటం నిజంగా ఈ కూటమికి ఎంతో బలం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి చాలా పెద్ద బలం ఈ ప్రాంతానికి. వారి సేవలు తప్పనిసరిగా ఈ కూటమి వినియోగించుకుంటుంది. వారు కూడా సముచితమైనటువంటి స్థానంలో వారికి ఆ గౌరవ మర్యాదలు, వారు నమ్మి ఎట్లయితే వచ్చారో వారికి ఆ గౌరవ మర్యాదలు ఉండే విధంగా వారు సముచిత స్థానంలోనే ఉంటారు. వారు చేస్తున్న కృషి, సేవా కార్యక్రమాలు అపారమైనవి ఈ ప్రాంతానికి. వారంటే పార్టీలకు అతీతంగా వారంటే అందరికీ అభిమానం. వారు రావటం నిజంగా మా పార్టీకి, ఈ కూటమికి ఎంతో బలంగా భావిస్తున్నాను.
మంచి శుభదినం. మా రామ్ కుమార్ మా చిరకాల వాంఛ నెరవేర్చేందుకు మా రామ్ కుమార్కి ప్రత్యేక ధన్యవాదాలు. రేపు రాబోయే రోజుల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ తరఫున మా రామ్ కుమార్ రాజకీయ భవిష్యత్తు కూడా మా మూడు పార్టీలు బాధ్యత తీసుకుంటుంది. రేపు రాబోయే రోజుల్లో రామ్ కుమార్ సర్వీసుని మన ప్రాంతానికి, మన గ్రామానికి ఎక్కువ వాడుకుని ఆయన సేవ చేసే అవకాశం ఉంది. కాబట్టి రేపు అధికారులు వచ్చిన తర్వాత కూడా తగిన గుర్తింపు ఇచ్చే బాధ్యత కూడా రామకృష్ణ, నేను కూడా ఆల్రెడీ వన్ వీక్ క్రితం మాట్లాడుకున్నా. రేపు రాబోయే రోజుల్లో రామకృష్ణ నాయకత్వం, మన రామకృష్ణ నాయకత్వంలో రామకుమార్ ఇంకా ఎదగాలని ఆ దేవుడిని కోరుకుంటూ మంచి ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసిన మా తమ్ముడు రామ్ కుమార్కి అందరి తరపున శుభాకాంక్షలు తెలుపుతూ మా తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గెలుపు విషయంలో కృషి చేయాలని మీ తరపున, నా తరపున మా తమ్ముడిని కోరుకుంటూ మంచి శుభపరిణామం.
రామకృష్ణ గారికి అలాగే పీలా గోవింద్ గారికి గట్టిగా ధన్యవాదాలు. ఇది ఎంతో అదృష్టం నేను ఈ పార్టీలో జాయిన్ అవ్వడం, ఎంత ఆనందంగా ఉంది. అతని ద్వారా మన ఊరిని ఎంత డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అతను నాకు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you, thank you.
Please subscribe our channel A P Power News.